జై శ్రీమన్నారాయణ. చూడండి, కలశం అలంకరణ, కలశంలో ఏమేమి వేయాలి, కలశం పైన జాకెట్ ముక్క ఏం పెట్టాలి, మనం ఎలా డెకరేషన్ చేసుకోవాలి అన్నీ కూడా మీకు ఇక్కడ తెలుస్తాయి అన్నమాట. జాగ్రత్తగా ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వింటేనే మీకు అర్థమవుతాయి. అయితే ముందుగా మనం ఏ ఆకులైనా, తమలపాకులైనా మందారం ఆకులైనా డెకరేషన్కి వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని బియ్యం అనేది పోసుకొని మనము ఇంకొక ప్లేట్ పెట్టుకొని అలా చేసుకోవచ్చు. అయితే మనకు డెకరేషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక నేను వివరణ ఇవ్వడం అవసరం లేదు. అయితే మనం కలశంలో ఏమేమి వేయాలి? నవరత్నాలు వేసుకోవచ్చు, పసుపు కుంకుమ అక్షింతలు వేయండి. ఆ తర్వాత పసుపు కొమ్ము రూపాయి కాయను వేయండి. అలా వేసి నవరత్నాలు. ఇప్పుడు మన కలశంలో చాలా నదుల నీళ్లు కలుస్తాయి. అంటే మనకు చాలా మట్టికి భూమిలో నుంచి కాకుండా మీకు పైపుల ద్వారా నదులయే నీళ్లు వస్తూ ఉంటాయని నాకు తెలిసినంతవరకు అది కరెక్ట్ అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు గంగా, యమున, సరస్వతి అన్ని నదులు కలిసిన నీళ్ళే మనకు వస్తాయి. ఇప్పుడు గోదావరి నీళ్ళు కృష్ణమ్మకు వస్తున్నాయి, కృష్ణమ్మ సాగర్కు వస్తున్నాయి, అలా వస్తున్నాయి కాబట్టి అన్ని నదులు మనకి ఇంచుమించుగా మన ఇంటి దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి నీళ్లు పోయటమే చాలా మట్టుకి మంచిది. చాలామంది బియ్యం పోయేవాళ్ళ నీళ్లు పోయాలా అని అడుగుతూ ఉంటారు. బియ్యం అడుగున ఎలాగో పోస్తున్నాం కాబట్టి మనం నీళ్లు పోయటం చాలా ఉత్తమం అన్నమాట. అయితే ఇక మనం ఏం చేయాలి? ఈ బియ్యాన్ని కూడా మనం ఎవరికైనా ఇప్పుడు మనం పొంగలి చేసుకోవచ్చు. మాకు పొంగలి తినే వాళ్ళు ఎవరూ లేరు, అంత పాయసం తినే వాళ్ళు ఎవరూ లేరు అనుకుంటే ఈ కలశం కింద పోసిన బియ్యము, ఆ బియ్యాన్ని మనం దోశల్లాగా వేసుకొని తినచ్చు. పాయసం లేదు అన్నము కంటే కూడా దోశలన్నా పాయసం అన్నా చెయ్యాలండి ఖచ్చితంగా. మనకు తెలిసైతే అదే వాడాలని పెద్దలు చెప్తూ ఉంటారనమాట. ఆ బియ్యాన్ని అన్నము కంటే కూడా ఇలాగే వాడాలి అని చెప్పి ప్రసాదంగా నైవేద్యంగా తినాలి అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే మనకి ఇలాగా చేసుకోవాలి. మరి మనం కలశం ఆనవాయితీ లేదు అని కూడా చెప్తున్నారు కదా. కలశము ఆనవాయితీ లేని వాళ్ళు అనేది ఏమీ ఉండదు. కలశం ఖచ్చితంగా పెట్టుకుంటేనే మనకు అమ్మవారు ఆవిర్భవించినట్టు మన ఇంట్లో. ఎందుకు అంటే ఇది వరకు తెలియక చాలామంది భయపడుతూ ఉండేవాళ్ళు. అది ఎవరు వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు పెట్టకూడదంట, ఏదన్నా పెడితే దోషాలంట, అవి ఇవి అని భయపడుతూ కొంచెం మానేయటం, మా అక్కడ ఆనవాయితీ లేదు అనటం ఒక ఆనవాయితీ అయిపోయింది. కలశానికి ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదండి. ఇది వరకంటే అసలు దేవుడి పూజలు ఆడవారు చేయకూడదు, గుళ్ళోకి వెళ్ళి వేదాలు చదవకూడదు, అది చదవకూడదు, ఇది చదవకూడదని ఒక మూఢనమ్మకం వచ్చేది. ఇప్పుడు అన్నీ కూడా వేదాలన్నీ కూడా ఆడవాళ్ళు చదువుతున్నారు, విష్ణు సహస్రనామాలు చదువుతున్నారు, భగవద్గీతలు చదువుతున్నారు, అన్నీ చదువుతున్నారు. కాబట్టి కలశం పెట్టేటప్పుడు కూడా చదివే పెడుతున్నారు. కాబట్టి అలాంటివి ఏమి అపోహలు పెట్టుకోని అవసరం లేదనమాట. మనం నిదానంగా ఇలాగ ఒక కొబ్బరికాయకి బొట్టు పెట్టి ఆ బొట్టుకి పసుపు రాసి బొట్టు పెట్టి అలంకరణ ఇలా చేసుకోండి, మీకు చాలా మంచిది. ఇక ఆ కొబ్బరికాయని ఏం చేయాలి అని కూడా అడుగుతూ ఉంటారు. కొబ్బరికాయని ఏం చేస్తారు? మనకి చాలామంది కొబ్బరికాయని ఇక దేవుడు మందిరంలో పెట్టిందే కాబట్టి తీసుకొని అది ఎలాగో నైవేద్యం అమ్మవారే కాబట్టి మీరు అలాగే ఉంచేసినా పర్వాలేదు. లేదు అంటే ఆ కొబ్బరికాయని మనం పూజలో వాడింది కాబట్టి ఇంటి గుమ్మానికి నవధాన్యాలు ఆ కొబ్బరికాయ వేసి ఆ ఎర్ర జాకెట్టులో కట్టినట్టయితే మనకు చాలా మంచిదండి. చాలా మటుకి పెద్దలు అలాగే చేస్తారని నేను విన్నాను. కలశంలో పెట్టిన కొబ్బరికాయని ఇంటి గుమ్మానికి కడితే చాలా మంచిది. లేదు మాకు అలాంటివి ఏమీ లేవు అనుకుంటే ఇక పచ్చడికి వాడచ్చు. చాలా పూజ చేసింది కాబట్టి మంచిది.